గణపతి చాలా గొప్పగా అనుగ్రహిస్తారు మహానుభావుడు వినాయకుడు వికటో ఆయన చేసే పనులు హాస్యస్ఫూరకంగా ఉంటాయి కానీ ఆయన చాలా బాగా అనుగ్రహించేటటువంటి స్వరూపం ఉన్నవారు ఆయన చేసే పనులు ఎటురైలాగా అనిపిస్తుంది కానీ చాలా గమత్తుగా ఉంటుంది ఆయన చేసేది మీకు నేను ఒక ఉదాహరణ చెప్పాలంటే ఇందాక అన్నా కదా మాతులో ఎస్య మేనమామగారు శ్రీ మహావిష్ణువు ఒకసారి వినాయకుడి పుట్టినరోజు వచ్చింది మేనమామని పిలిచారు మేనమామ అత్తయ్య వెళ్ళారు లక్ష్మీదేవి నారాయణుడు ఏవో బహుమానాలు పట్టుకెళ్ళాడు మేనవాళ్ళు అడిగిని అన్నీ అక్కడ పెట్టి ఒరే తెచ్చాను రా అని చూపిస్తుంటే ఇవన్నీ ఇస్తుండడంలో సుదర్శన చక్రాన్ని పెట్టుకున్నాడు ఆయన ఆ పిల్లాడికి ఈ చక్రాన్ని నచ్చింది గుడుక్కుని నోట్లో పడిసుకున్నాడు ఏమిందంటే ఆ తొండంతో తీసి ఇలా పెట్టి మింగిశాడు అవి ఒకన చక్రం ఏదన్నాడు మింగిశాన్ మా అన్నాడు ఈ బాబాయ్ మింగేస్తే ఎలాగరా మరి ఎలాగరా ఇచ్చేయరా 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 అంటే ఇస్తాడా ఆ లంబోగోళంలో పడేసుకుని పరిగెడుతున్నాడు అటు విటను అప్పుడు శ్రీ మహావిష్ణువు ఆలోచించారు ఎలా వీడి కడుపులోంచి తేవడం వీడికి ఏదైనా హాస్యస్ ఉంటే సంతోషిస్తాడే అదో విచిత్రం మిగిలిన ఈ దేవుళ్ళ దగ్గర వీడు డిసిప్లిన్డ్గా కూర్చోవాలి ఆయన దగ్గర సంతోషమైన పనులు చేస్తే సంతోషిస్తాడే వీడికి నవ్వు పుట్టిద్దామని గుంగిలు తీశారు గుంజీలు అన్నవి మొదటి తీసిన వారు విష్ణుమూర్తి తీస్తే వినాయకుడు చూసి మామయ్య మామయ్య అదేంటిలా పట్టుకుని అలా ఊగుతున్నామని పెద్ద నవ్వు నవ్వాడు పిల్లవాడికి పలక మారి లోపల నుంచి సుదర్శన చక్రం బయటపడ్డాయి అమ్మయ్య చాలా అని కలుపుకుని తీసుకుంటారు అందుకే ఇప్పటికీ ఆయన అనుగ్రహానికి ఏం చేస్తారంటే వెళ్ళి గుంజీలు తీస్తారు ఆయన దగ్గర ఎక్కడి నుంచి వచ్చింది అంటే శాస్త్రంలో అక్కడి నుంచి వచ్చింది హాస్యస్ఫూరకంగా ఉండి అనుగ్రహిస్తారు మహానుభావుడు